శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి దేవస్థానంలో నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార మహోత్సవం వైభవంగా నిర్వహించారు.
కాకినాడ దేవాలయం వీధిలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి దేవస్థానంలో నూతన ధర్మకర్తల మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ధర్మకర్తల మండలి చైర్మన్ గా మురళి, సభ్యులుగా ప్రగలపాటి అరుణ్ కుమార్, ఓలేటి సత్య తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మాట్లాడారు. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమంతో పాటు దేవాలయాల అభివృద్ధి చేయటం జరుగుతుందన్నారు. నగరంలో ప్రముఖ దేవాలయాలతో పాటు అన్ని దేవాలయాలకు నూతన కమిటీలను ఏర్పాటు చేయటం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కాకినాడ నగరంలో ఏదైతే వేచి ఉన్నటువంటి వేణుగోపాల స్వామి ఆలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్, అదేవిధంగా కమిటీ సభ్యులు నియమించుకోవడం జరిగింది. ఈ రోజున ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసుకున్నాం. చైర్మన్గా మురళి గారు, అదేవిధంగా తొమ్మిది మంది సభ్యులతో ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా వెచ్చ మురళి గారు చైర్మన్ గారు, అదేవిధంగా కమిటీ సభ్యులుగా పందిరి లక్ష్మి గారు, పగలపాటి అరుణ్ కుమార్ గారు, కామాడ సత్యవతి గారు, అటవీ మధుశ్రీ గారు, మాతా దీప్తి గారు, చెలుపూరి శ్రీనివాసరావు, చోటుపల్లి సత్యవతి, మండపాక సూర్యనారాయణమూర్తి గారు, అదేవిధంగా అర్చకులు అనంతరామ గోపాల్ గారు, అదేవిధంగా ఎక్సోసి మెంబర్లుగా వంకాయల కృష్ణ గారు, కొల్లి అపరంజి గారు. ఈ విధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకున్నాం. ఈ దేవాలయం కదండి, కాకినాడలో అన్ని దేవాలయాలు కూడా ఈరోజు ట్రస్ట్ బోర్డు చైర్మన్ మెంబర్గా ఇప్పటికే ఆర్డర్స్ రావడం జరిగింది. ఒక్కొక్క దేవాలయం కూడా ఈ విధంగా ప్రమాణ స్వీకారాలు కూడా చేస్తున్నాం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మన కాకినాడ నగరం అభివృద్ధితో పాటు సంక్షేమంతో పాటు దేవాలయాలు కూడా ఒక ప్రత్యేక అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తుంది. ఈ రోజున దేవాదాయ ధర్మదాయ శాఖలు కూడా ఈరోజు ఎక్కడైతే దేవాలయాలు కానీ దేవాదాయ ధర్మదాయ శాఖకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో, దేవాలయాల్లో భక్తులు ఏ విధంగా ఆశిస్తున్నారో ఆశించే విధంగా దేవాలయాలు అభివృద్ధి చేస్తూ ప్రజలకి ఒక మంచి వాతావరణం కల్పించి దేవాలయాలు అభివృద్ధి చేయాలని సంకల్పంతో ఈరోజు ట్రస్ట్ బోర్డు మెంబర్లందరినీ కూడా నియమించి ముందుకెళ్తున్నామని మీ ద్వారా తెలియజేస్తాను.
సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానానికి ఎమ్మెల్యే శ్రీ వనమాడి కొండబాబు గారు నాకు అవకాశం ఇచ్చారు చైర్మన్గా. అలాగే తొమ్మిది మంది సభ్యులతోటి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయమని చెప్పేసి అని మా చేతులు పెట్టారు. ఆ బాధ్యతని తప్పకుండా మా శాయశక్తుల ప్రయత్నం చేసి ఈ గుడిని అలాగే భక్తులకి ఫెసిలిటీస్ పెంచి ఇంకా అభివృద్ధి చేస్తామని ప్రార్థిస్తున్నాం.